కొంచెం తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఎవరైతే చట్పటా టేస్ట్ ఇష్టపడతారో వాళ్ళైతే ఈ కచ్చా మ్యాంగో బార్స్ కంపల్సరీగా ట్రై చేయాలి, సూపర్ ఉందంటారు. సో దీన్ని మనము కచ్చా మ్యాంగో తోటి ప్రిపేర్ చేసుకుంటాం. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. First of all welcome back to our channel Amma tho Akshitha. First time నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఈ కచ్చా మ్యాంగో బార్స్ కోసం ఒక 3 పెద్ద సైజు కాయల్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని పైన పీలంతా తీసేసుకొని ఈ విధంగా గిన్నెలో వేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ని అయితే పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 4 to 5 minutes లోపల మనకి ఈ ముక్కలు స్మూత్గా మనకి మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ముక్కలు అయితే మనకి మంచిగా మెత్తగా చేత్తోటి పుట్టుకుంటే మెత్తగా అయిపోతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం మనకి ఎక్స్ట్రా వాటర్ ఎక్కువగా అనిపిస్తే వాటిని కొంచెం తీసేసి ఈ విధంగా స్పూన్ తోటి మనం ఇది స్మూత్ పేస్ట్ లాగా కావాలి. సో ఈ విధంగా స్మూత్ తోటి అనుకున్నా పర్లేదు, లేకుంటే ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని మళ్ళీ ఒకసారి మనం స్టవ్ మీద పెట్టేసుకుంది మనం ఇది థిక్ పేస్ట్ లాగా అయ్యేటట్టు కుక్ చేసుకోవాలి. దాదాపుగా ఒక 4 to 5 minutes అయితే పడుతుంది మనకి. దీన్ని క్వాంటిటీ అనేది కొంచెం తగ్గిపోతుంది. ఈ విధంగా బబుల్స్ వచ్చేసి పేస్ట్ అయితే షైనీ లుక్ వస్తుంది. చూసారా, కొంచెం షైనీ షైనీగా మారడం స్టార్ట్ అయింది. ఈ విధంగా ఒక 5 to 6 minutes ఉడికిన తర్వాత ఇందులోకి నేను షుగర్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు కొంచెం పుల్లగా ఉన్నాయి కాబట్టి షుగర్ అనేది కొంచెం ఎక్కువగానే పట్టింది. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఒక 4-5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ మిర్చి పౌడర్ వేసేసుకొని మళ్ళీ ఒక 6 to 7 minutes ఉడికించుకుంటే మనకి ఈ విధంగా తయారవుతుంది. చూసారా ఎంత షైనీగా తయారైందో. ఈ విధంగా కుక్ అయితే ఇది మనకి అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తము ఈ విధంగా వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవడమే. చాలా ప్రాసెస్ అనేది సింపుల్గా ఉంటుంది కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, చాలా సూపర్గా ఉంటుంది. మనకు దీన్ని మనము ప్రిపేర్ చేసి పెట్టుకుంటే దాదాపుగా ఒక 6 నెలల పాటు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకొని సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే ఈ పేస్ట్ అనేది ఒక 6 ప్లేట్స్ వరకు వచ్చింది. దీన్ని ఈ విధంగా ఎండలో ఒక 2 డేస్ వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. మనకి చేత్తోటి ఈ విధంగా ముట్టుకుంటే పేస్ట్ అనేది అంటుకోకుండా ఉంటే ఇది మనకు రెడీ అయిపోయినట్టు. చూడండి, ఈ విధంగా ఎంత ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. ఒక 2 డేస్ వరకు ఎండబెట్టుకుంటే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో దీన్ని మనం కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ విధంగా చాక్ తోటి సైడ్స్ ఇట్లా మనము తీసేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి ఇది వచ్చేస్తుంది. తర్వాత మీరు నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసేసుకొని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 6 మంత్స్ వరకు ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా మనము తీస్తుంటే ఈ విధంగా రోల్ లాగా బాగా వస్తుంది కదా. ఈ స్ట్రిప్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనుక్కునే కచ్చా మ్యాంగో ఫ్లేవర్ తోటి చాలా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do subscribe.